Kerala M P Suresh Gopi గారు ఇప్పుడు నిన్న జరిగిన వక్ఫ్ సవరణ బిల్లు చర్చల్లో భాగంగా రెండు రకాలుగా హైలైట్ అవుతున్నారు. లాస్ట్లో ఒక వీడియో ప్లే చేస్తాను, అది చూడండి. ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తాను, దాంట్లో ఆయన ఏం మాట్లాడుతున్నారో ముందు వినండి.
These people in the Assembly of Kerala have passed a resolution. Tomorrow, after the Raj- Rajya Sabha decision, that resolution is going to be drowned in the Arabian Sea. You just wait for this episode. It is happening. The people of Kerala.
Okay. Okay.
Sir, I cannot yield.
Thank you.
Kerala ప్రజల కోసం అని మాట్లాడుతూ కేరళ ప్రభుత్వం ఏదైతే ఉందో కమ్యూనిస్టు ప్రభుత్వం, అది ఈ బిల్లుకు వ్యతిరేకంగా తీర్మానం చేసింది అసెంబ్లీలో. రేపు రాజ్యసభలో, అంటే మొన్నటి వీడియో కదా ఇది, రేపు రాజ్యసభలో ఈ బిల్లు నెగ్గి ముందుకు వచ్చిన తర్వాత ఆ తీర్మానాన్ని తీసుకువెళ్ళి అరేబియా సముద్రంలో ముంచండి, ఆ తీర్మానం దేనికి పనికిరానిది, కేరళ ప్రజల కోసం ఈ బిల్లు రాబోతా ఉందని ఆయన మాట్లాడినటువంటి వీడియో వైరల్ అవుతుంది. అలాగే డిస్కషన్స్ జరుగుతున్న టైంలో అటు విపక్షాలన్నీ కూడా అరుస్తూ ఉన్నప్పుడు విపక్ష నేతల్లో ఎవరో ఒకరిని చూసి ఆయన మూకీ భాషలోనే సమ్ వార్నింగ్ ఇస్తున్నట్లుగా లేదా ఏదో చెప్తున్నట్లుగా ఉన్నటువంటి ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. చివర్లో చూడండి.
वक्फ बिल पे लाइव चल रहा है, मैं तो यहाँ देख रहा हूँ, यहाँ फिल्म चल रही है। ए, तू, हाँ तू शांति से बैठ, हद में रह। क्या कर रहा है तू? इतना बड़ा आदमी बोल रहा है और तेरे को शर्म है नहीं है? संभल जा, नहीं तो बाहर मिलूंगा। आ बाहर तू, आ बाहर दिखाता हूँ साले क्या चीज हूँ मैं। कुट्टी कुट्टी काटूंगा, कुट्टी कुट्टी बेटा मिलेगा नहीं तू। <laughs>